అందరికీ నమస్కరిస్తున్నాను. మేము మీతో టచ్లో ఉన్నాము. GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. సందేహాస్పదంగా ఉన్న సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత దగ్గరగా పరిగణించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. HNI Corp, ticker H N I. ఈ సమీక్ష ఆగస్టు ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets company HNI Corp ఉపవర్గానికి చెందినది. ఫర్నిచర్ ప్రొడక్ట్స్ ఇరవై ఐదు కంపెనీలు పోలికలో పాల్గొంటున్నాయి. మేము వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్. మీరు విశాలంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మొత్తం మేము చూస్తాము మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు. కంపెనీ స్కోరు ఆరు ఐదుకి వ్యతిరేకంగా HNI Corporation. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం HNI Corporation మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. HNI Corp మైనస్ పదిహేను పాయింట్ ఆరు శాతం మార్పును చూపించింది. ముప్పై ఒక్క పాయింట్ ఏడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ HNI Corporation విలువ రెండు డాలర్ల ఆరు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ముప్పై రెండు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ సున్నా పాయింట్ ఎనిమిది ఒకటి బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ పదకొండు బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా HNI Corporation market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఆరు పాయింట్ ఐదు సున్నా ఐదు శాతం. పుస్తకం విలువ ఏడు పాయింట్ నాలుగు రెండు ఆరు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క అప్పులు సున్నా ఐదు ఎనిమిది నాలుగు బిలియన్లు.
పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో డెబ్బై రెండు శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ అంచనా ఆమోదించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి పద్నాలుగు. ఉపవర్గానికి సగటు నలభై తొమ్మిది పాయింట్ ఆరు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం నూట నలభై ఎనిమిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల లాభాలు నూట ఎనభై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఒకటి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల ఐదు వందల ఎనభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం మూడు వేల నూట పది డాలర్లు మిలియన్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఐదు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ రెండు శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల మార్జిన్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా ఏడు పాయింట్ ఏడు ఎనిమిది ఐదు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఇరవై శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వందల అరవై ఎనిమిది వేల డాలర్లకు సమానం. ఉపవర్గానికి ఇది మూడు వందల ఇరవై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం పంతొమ్మిది రెండు వేలు ఆరు పాయింట్ ఐదు వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల వాటా మూడు వందల ముప్పై ఐదు వేల డాలర్లు.
ఉపవర్గంలో రెండు వందల తొంభై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం ఆరు పాయింట్ ఐదు శాతం, ఉపవర్గానికి సగటు ఐదు పాయింట్ ఒకటి శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది HNI Corporation. ఉపవర్గంలో ఈ స్థాయి అరవై ఐదు శాతం. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు నలభై ఐదు డాలర్ల ఒకటి సెంట్. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు అరవై ఆరు డాలర్ల డెబ్బై నాలుగు సెంట్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. అంచనా ఫలితాల ఆధారంగా HNI Corp స్టాక్ మూల్యాంకనం కోసం సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. నలభై ఐదు డాలర్ల రెండు సెంట్లు వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక రేటింగ్ మరియు ధర డైనమిక్లను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ మోడల్పై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్. టేక్ ప్రాఫిట్ యాభై పాయింట్ తొమ్మిది తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఏఎన్ఐపి కౌంటర్ వైలింగ్ విక్రయ లావాదేవీ. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.